Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నమస్కారం.
గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం. మిథున లగ్నంలో సూర్యుడు, గురువు, బుధుడు. సింహంలో కుజకేతువులు, మకరంలో చంద్రుడు, రాహు కుంభంలో, మీనంలో శని, శుక్రుడు ఏకాదశంలో. అధిక గ్రహాలు కాలసర్పంలో ఉన్నాయి. జ్యేష్ఠ బహుళ చవితి నుండి జ్యేష్ఠ బహుళ ఏకాదశి వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. పదిహేనో తారీఖు ఆదివారము రవి మిథున సంక్రమణము. పదిహేడో తారీఖు గురువారము ఉదయం ఏడు ముప్పై ఐదుకు కుజుడు మఖా నక్షత్రం దగ్గర ఉంటారు. దీన్ని రెగ్యులస్ అని పిలుస్తాము. అంతరిక్షంలో ఈ నక్షత్ర సమీపంలో కుజుడిని దర్శించవచ్చు. పదిహేడో తారీఖు మంగళవారము ఉదయం ఏడు ముప్పై ఐదుకు కుజుడు మఘా నక్షత్రం దగ్గర ఉంటారు. ఆకాశంలో ప్రత్యక్షంగా ఆ రోజు రాత్రికి దర్శించవచ్చు. పద్దెనిమిదో తారీఖు బుధవారము చంద్రరాహులు యొక్క సమాగమం మధ్యాహ్నం పదిహేను గంటల పదకొండు నిమిషాలకి, అంటే మూడు గంటల పదకొండు నిమిషాలకి. పంతొమ్మిదో తారీఖు గురువారము బహుళ అష్టమి. ఈ అష్టమి ఘడియలను కూడా ప్రత్యక్షంగా మనం ఆకాశంలో దర్శించవచ్చు. పంతొమ్మిదో తారీఖు గురువారము తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు చంద్రుడు శని దగ్గర ఉంటారు. ఇరవై ఒకటి శనివారము ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు సమ్మర్ సోలిస్టిస్ అనగా జూన్ ఇరవై ఒకటి ఉత్తరార్ధగోళంలో పొడవైన రోజు, అంటే పగటి కాలం ఎక్కువగా ఉంటుంది. దీన్నే ఉత్తరాయణ అంతకాలము. ఇది విషువత్ చక్రరీత్యా ఏర్పడుతున్నటువంటి స్థితి. ఇరవై ఒకటో తారీఖు నాడు కర్కాటక రేఖ పైన ఇరవై మూడు డిగ్రీల నర ఉత్తరాక్షాంశ పైన సూర్యుడు ప్రకాశిస్తాడు. సొలిస్టిస్ సమయంలో ఆర్కిటిక్ సర్కిల్ వద్ద సూర్యుడు ఎప్పుడు అస్తమించడు. అనగా ఇరవై ఒకటి యోగిని ఏకాదశి. ఇవి అంతరిక్షంలో మనకి పంచాంగరీత్యా కనపడే ముఖ్యాంశాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా సూర్య భగవానుడు మూడో రాశిలో, చంద్రుడు పదో రాశిలో, జన్మ శుక్రుడు ఏకాదశ రాహువు. అత్యంత శుభకాలం నడుస్తోంది. మొదలుపెట్టిన పనుల్లో త్వరగా విజయం ఉంటుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పనుల్లో స్పష్టత ఏర్పడుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా సత్ఫలితాన్ని ఇస్తాయి. ప్రయత్నం బలంగా ఉండాలి. భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇది యోగ్యమైన కాలం. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా స్పష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. అభివృద్ధిని సాధించడానికి కాలం అనుకూలిస్తుంది. మీలోని ప్రతిభ ప్రకాశిస్తుంది. మంచి సమన్వయం ఏర్పడుతుంది. తలపెట్టిన కార్యాల్లో గుర్తింపు ఉంటుంది. సామాజికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. అవసరాలకు తగిన విధంగా ఆర్థిక స్థితి ఏర్పడుతుంది. జన్మ శుక్రయోగము వచ్చిన ధనాన్ని కాపాడే విధంగా మేలు చేస్తుంది. ఏకాదశి రాహుగ్రహ యోగం బుద్ధిపరంగా మంచి ఆలోచనని కలగజేస్తుంది. తద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఏకాగ్రత వ్యాపారం కూడా చేసినట్లయితే మంచి జరుగుతుంది. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోకుండా సహనాన్ని పాటించండి. వినయ విధేయతలతో ముందుకు సాగితే సంస్కారవంతమైన ఫలితాలు సిద్ధిస్తాయి.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ మహావిష్ణు అష్టోత్తరం చదువుకోవటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
విష్ణు దర్శనం శక్తిని పెంచుతుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
బుధ ప్రీతిగా పెసలు కొద్దిగా దానం చేయండి.
గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా గురు బుధులు ద్వితీయంలో, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశ శని, అలాగే రాజ్య రాహువు. అత్యద్భుతమైన శుభకాలం కొనసాగుతోంది. చేయవలసిన పనుల్లో స్పష్టత వస్తుంది. మీరు చేసే కృషిని అనుసరించి శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో త్వరగా పురోగతి ఉంటుంది. ఆశయ సాధనలో ముందుంటారు. సృజనాత్మకతతో ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేయడం ద్వారా సత్ఫలితాలు సమకూరుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభం ఉంది. ఎందుకంటే ధనస్థానంలో బుధుడు ఉన్నాడు. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. సృజనాత్మక శక్తితో పనిచేయడం ద్వారా పెట్టుబడుల్లో విశేషమైన లాభాలుంటాయి. పలు విధాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. వచ్చిన లాభాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ద్వాదశ శుక్రయోగం కొంత ఇబ్బందిని కలిగించినప్పటికీ మొత్తం మీద లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధిస్తుంది.
అనుకున్నది సాధిస్తారు. ప్రతి పని ఆత్మవిశ్వాసంతో చేయండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. శాంతంగా సంభాషించాలి. మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలతో పని లేదు.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజుకేతువులు. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి. ధైర్యంగా మీ కర్తవ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా విజయం లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో పరిపాలనా సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఉన్నత అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ప్రతిభతో లక్ష్యాలను సాధించాలి. బాధ్యతాయుతంగా చేసే పనుల్లో ధర్మబద్ధమైన సాహసం అవసరం. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో ముందుకు సాగాలి. అవసరాలకు ఆర్థిక బలం లభిస్తుంది. లాభంలో ఉన్న శుక్రయోగం సంపదను పెంచుతుంది. ఆ దిశగా మంచి ఆలోచనలు కలుగుతాయి. వాటిని సృజనాత్మకంగా కార్యరూపంలోకి తీసుకురావాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో చెడు మనసుకు కలగనీయవద్దు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా పనిచేస్తే మంచి జరుగుతుంది. వ్యాపారంలో ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఎవరితోనూ చనువుగా వ్యవహరించవద్దు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా శాంతి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు శ్రీ దుర్గామాతను ధ్యానించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
రాహుప్రీతిగా దుర్గను ధ్యానిస్తూ రాహుగ్రహాన్ని దర్శించడం ఉత్తమం.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
రాహుప్రీతిగా మినుములు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది. కేవలం చంద్రుడు మాత్రమే సప్తమ స్థానంలో యోగిస్తున్నారు. మనోబలంతో బాధ్యతలని చక్కగా జాగ్రత్తగా మొదలుపెట్టాలి, పూర్తి చేయాలి. అనుకున్నది లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు అనాలోచితంగా ఏ పని చేయవద్దు. ఏ పనికి ముందు ప్రాధాన్యత కల్పించాలో ఆ పనిపైన దృష్టి నిలపండి. ఆలోచించి కాలాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. లేకపోతే అనాలోచిత నిర్ణయాలు ప్రగతికి విఘ్నాన్ని కలిగిస్తాయి. గతం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఉండాలంటే దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆవేశానికి గురి కావద్దు. ఒకటికి రెండు సార్లు ప్రణాళికలు సిద్ధం చేసి ఏది సరైన మార్గమో ముందుగానే నిర్ణయించుకొని ఆ మార్గంలో పయనించాలి. సత్ప్రవర్తనతో విజయాలు సాధించవచ్చు. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మంచి జరుగుతుంది. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. ఆర్థికపరమైన నియంత్రణ చాలా అవసరం. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. విజయాల కోసం కృషిని కొనసాగిస్తూ ఉండాలి.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి సమర్పించి నమస్కారం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలిస్తుంది. తొమ్మిదిలో శుక్రుడు, పదకొండులో రవి, బుధ, గురులు, ఆరులో చంద్రుడు. అద్భుతమైన కాలం కొనసాగుతోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో లాభం ఉంటుంది. కార్యాల్లో బాధ్యతాయుతంగా మీరు పనిచేసి విజయాన్ని పొందండి. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. పెద్దల నుండి మంచి సహాయ సహకారాలు అందుతాయి. తోటి ఉద్యోగస్తుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పనులకు సకాలంలో గుర్తింపు ఉంటుంది. ఇబ్బందులు తొలగుతాయి. విజయాలు లభిస్తాయి. నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన గుర్తింపుని సాధిస్తారు. సామాజికంగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ పనులు కొందరికి ఆదర్శవంతమవుతాయి. వ్యాపారంలో కూడా అద్భుతమైన శుభాలు జరుగుతాయి. గృహ భూ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో పురోగతి ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు చేకూరుతుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తలు వింటారు. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. సౌమ్యంగా మాట్లాడటం ద్వారా శక్తి లభిస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రాహువు, ఎనిమిదిలో శుక్రుడు, దశమంలో సూర్యుడు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. రాజ్య కేంద్రంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నంతకాలం మంచి ఉద్యోగ లాభాలు, ఉద్యోగపరంగా కృషి ఫలిస్తుంది. పెద్దల నుండి ప్రోత్సాహం ఉంటుంది. మీ పనిని నలుగురు గుర్తిస్తారు. ప్రతిభతో పనిచేసి మెప్పు పొందుతారు. తగినంత గుర్తింపు లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పొదుపు చేయండి. స్థిరాస్తులు వృద్ధి చేసే ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. అలాగే ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ప్రతి పని ఏకాగ్రతతో చేయాలి. పురోగతి త్వరగా లభిస్తుంది. సానుకూల ఫలితాలపై విజయం లభిస్తుంది. సానుకూల ఫలితాల గురించి ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే కొందరు ఇబ్బంది పెట్టాలని చూచే అవకాశం కూడా లేకపోలేదు. సదుద్దేశంతో సునాయాసంగా విఘ్నాలను అధిగమిస్తారు. లక్ష్యం సిద్ధించే వరకు పనులు మధ్యలో ఆపవద్దు. నిర్విఘ్నంగా పనులను ముందుకు తీసుకెళ్ళాలి. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా అవగాహన సామర్థ్యంతో శాంతంగా ముందుకు సాగండి. వారం చివరి భాగంలో అనుకూలమైన వార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని స్మరించడం ఉత్తమం.
అలాగే ఈ వారం కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
కన్యారాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
బియ్యం దానం చేస్తే మేలు జరుగుతుంది.
తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. తొమ్మిదిలో గురువు, ఆరులో శని, ఏకాదశంలో కుజుకేతువులు. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా ఆశయాలు నెరవేరుతాయి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. ఏకాగ్రచిత్తంతో సన్మార్గంలో ముందుకు సాగడం చాలా అవసరం. వ్యక్తిత్వ వికాసంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వ్యక్తిగత జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో స్పష్టత వస్తుంది. కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని కేటాయించండి. ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా మిశ్రమకాలం కొనసాగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఖర్చు చేయండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే పని చేయాలి. శ్రద్ధగా మీ బాధ్యతలు మీరే పూర్తిగా నిర్వర్తించండి. వ్యాపారంలో కూడా స్వల్ప ఆటంకాలు గోచరిస్తున్నాయి కాబట్టి సమయస్ఫూర్తిని ప్రదర్శించి కాలానుగుణంగా ముందుకు సాగండి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కొత్త ప్రయత్నాలు ఏవి చేయొద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ వ్యాపారంలో లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలి. మంచి ఫలితాలకై విజ్ఞానపరమైన సాధనని కొనసాగించండి. నిరంతర సాధనతో సిద్ధించనిదంటూ ఏదీ ఉండదు. వారాంతంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశివారు శ్రీ మహాగణపతిని స్మరించడం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గణపతి దర్శనం విజయానికి సంకేతం.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
చంద్రప్రీతిగా కొద్దిగా బియ్యం దానం చేయండి. మనోబలం పెరుగుతుంది.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి కేవలం రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయమ్మా. తృతీయంలో చంద్రుడు, దశమంలో కేతువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని చక్కగా అమలు చేయడం ద్వారా మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతారు. ప్రతి పని లోతుగా ఆలోచించండి. ధైర్యంగా, ధర్మబద్ధంగా మీ ఆలోచనలు ఉండాలి. బాధ్యతాయుతమైన మీ కృషి ఫలిస్తుంది. నిర్లక్ష్యంగా ఏ పని చేయొద్దు. మీ సామర్థ్యంపై విశ్వాసం ఉంచండి. పరిస్థితులకు తగ్గట్టుగా ఆలోచనాత్మకంగా పనిచేయాలి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడిని జయిస్తారు. ప్రధానంగా ఉద్యోగంలో తోటివారి నుండి ఇబ్బందులు ఎదురుకాకుండా సౌమ్యంగా ముందుకు సాగండి. వ్యక్తిగత విషయాలను ఎవరి వద్ద ప్రస్తావించవద్దు. గంభీరంగా ఉండండి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. ఎందుకంటే ఈర్ష్యాపరుల నుండి ఎదురయ్యే ఆటంకాలను తెలివిగా పరిష్కరించాలి. ప్రధానంగా మీ సంస్కారం మిమ్మల్ని కాపాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ధర్మ మార్గాన్ని విడవవద్దు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని సామరస్య ధోరణితో నమ్మకంగా ముందుకు సాగండి. తగినంత విశ్రాంతి అవసరం.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏడవ రాశిలో గురువు, ఐదులో శుక్రుడు, మూడులో రాహువు. మంచి మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఏకాగ్రతతో పనిచేయాలి. లక్ష్యాలు పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించండి. ధర్మబద్ధంగా వ్యవహరించడం ద్వారా ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తగినంత ప్రతిఫలం లభిస్తుంది. పెద్దల నుండి గౌరవం పెరుగుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. గుర్తింపు గౌరవాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. కాలానికి తగ్గట్టుగా తగినంత కృషిని కొనసాగించడం ద్వారా మేలు చేకూరుతుంది. సాహసోపేతంగా మీ అవసరాలకు తగ్గట్టుగా బాధ్యతాయుతంగా న్యాయబద్ధంగా వ్యవహరించండి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి శక్తినిస్తాయి. ఎంత శ్రమైనా సరే స్పష్టత వచ్చే వరకు మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తిస్తూనే ఉండాలి. కర్తవ్యాలను మధ్యలో ఆపితే ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడిలో కొన్ని సంఘటనలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. భావోద్వేగాలకు అతీతంగా పనిచేయాలి. కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శాంతంగా ఉండటం ఉత్తమం. మంచి ఫలితాలు వచ్చే వరకు ధైర్యంగా కృషిని కొనసాగించండి.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశివారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సూర్యుణ్ణి దర్శించాలి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గోధుమలు దానంగా సమర్పించాలి.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా. జన్మ చంద్రయోగము, షష్ఠ రవి బుధ, చతుర్థ శుక్ర, తృతీయ శని. అత్యంత శ్రేష్టమైన కాలం కొనసాగుతోంది. అదృష్టవంతులవుతారు. ప్రారంభించిన పనులు త్వరగా విజయాన్ని ఇస్తాయి. ఇంటా బయట మేలు జరుగుతుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే సమయం ఇది. మంచి ఆలోచన ధోరణితో సామాజికంగా విజ్ఞానపరమైన అభివృద్ధిని కూడా ఎప్పటికప్పుడు కాలానుగుణంగా నిరంతరం పెంపొందించుకుంటూ నైపుణ్యంతో ముందుకు సాగాలి. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలుంటాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు గోచరిస్తోంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. పెద్దల నుండి గుర్తింపు ఉంటుంది. ప్రతిభా పురస్కారాలుంటాయి. సామాజికంగా మీ సేవలు ఉపయోగపడతాయి. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. గౌరవాన్ని, గుర్తింపుని కూడా పొందుతారు. వ్యాపారంలో ఉన్నత స్థితి లభిస్తుంది. కృషిని బట్టి ఆర్థిక విజయాలుంటాయి. పెట్టుబడుల విషయంలో పురోగతి ఉంటుంది. స్థిరాస్తులకు అవకాశం లభిస్తుంది. వస్తు వస్త్ర ప్రాప్తితో పాటు భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధానాన్ని బట్టి ఫలితాలు ఆధారపడి ఉంటాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దానాలు అవసరం లేదు.
కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, తృతీయంలో శుక్రుడు. గౌరవప్రదమైన జీవితం కొనసాగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం ఉంటుంది. మీలోని విజ్ఞానాన్ని తోటివారు, పై అధికారులు గుర్తిస్తారు. తగిన విధంగా మీ సేవలను వినియోగించుకుంటారు. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. నిరంతర సాధనతో చేసే పనులు శక్తినిస్తాయి. బాధ్యతల్ని గుర్తించి కర్తవ్య దీక్షతో ముందుకు సాగండి. అసంపూర్ణంగా ఏ పని చేయొద్దు. పనిలో సంపూర్ణత అవసరం. మీరు చేస్తున్న పనిలో ఏకాగ్రత, శ్రద్ధ రెండు అవసరం. సాధ్యమైనంత వరకు విజయాలు సాధించే విధంగా కృషిని కొనసాగించండి. నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేసినప్పుడే ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. బాధ్యతాయుతంగా ప్రవర్తించడం ద్వారా మేలు చేకూరుతుంది. విశ్వాసంతో చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ వహించాలి. పొరపాట్లు జరగకుండా లాభాలు వచ్చే విధంగా వ్యూహ రచన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వివాదాలకి అవకాశం కల్పించకుండా కార్య సాధనలో నిమగ్నం కావాలి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దర్శనం శక్తినిస్తుంది.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో చంద్రుడు, నాలుగులో బుధుడు, రెండులో శుక్రుడు, ఆరులో కుజకేతువులు.
ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి, మంచి విజయాలు సాధిస్తారు. కార్యసిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో సంపూర్ణత సిద్ధిస్తుంది. వ్యాపార యోగం శుభప్రదం. అవసరాలకు తగ్గట్టుగా మంచి ఆలోచన విధానంతో ముందుకు సాగండి. సత్ప్రవర్తనతో ముందుకు సాగి లక్ష్యాలను త్వరగా పూర్తి చేయండి. అధిక ధనలాభాన్ని ఆస్వాదిస్తారు. పలు మార్గాల్లో ధనాదాయం పెరగడానికి అవకాశం కలుగుతుంది. భూ సంపాదన, భూపరమైన లాభము కలుగుతుంది. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే క్రమంలో మీకు న్యాయం జరుగుతుంది. మిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మ మార్గంలో విజయాన్నిస్తాయి. కొందరికి మీ నుండి సహాయ సహకారాలు అందుతాయి. త్యాగబుద్ధితో సామాజికంగా కొంత సహాయాన్ని అందివ్వండి. చాలా శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు ఇప్పుడు తొలగుతాయి. భవిష్యత్తుకు బాటలు వేసుకునే సమయం ఇది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారికి గ్రహబలం బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.